మూలా నక్షత్రంలో ఒక విశేషం ఉందండి. చాలామంది తెలియక అజ్ఞానంతో మూలా నక్షత్రంలో ఉంటే పెళ్ళి అవ్వదని, మూలా నక్షత్రం ఉంటే పెళ్లి కూతురు పనికిరాదని వెరి వెరి వ్యాఖ్యానాలన్నీ చేస్తున్నారు. చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అందుకని తెలిసిన మనిషిగా మొహమాటం లేకుండా ఒక్క మాట చెబుతా, మీ అమ్మాయిలు మీ అబ్బాయిలు సరస్వతీదేవంత విద్యావంతులు కావాలంటే మూలా నక్షత్రంలో పుట్టడం వాళ్ళ అదృష్టం అండి. నిజంగా సరస్వతీదేవి పుట్టిన నక్షత్రం అది. దాన్ని పట్టుకుని తేడా అంటారు ఏమిటండి అర్థం లేకుండా. దోషాలు ఉన్నాయంటారా? ఇరవై ఏడు నక్షత్రాల్లో దోషాలు లేని నక్షత్రం చెప్పమనండి ఎవడైనా, ఎవరినైనా సరే దోషాలు లేని నక్షత్రం చెప్పను, దోషం ఏమిటో నేను చెబుతా. దోషాలు లేని నక్షత్రం లేదండి అసలు. ప్రతి నక్షత్రానికి దోషాలు ఉంటాయి, ప్రతి మనిషికి దోషాలు ఉన్నట్టే, ప్రతి మనిషికి కొన్ని బలహీనతలు ఉన్నట్టే ప్రతి నక్షత్రానికి దోషాలు ఉంటాయండి. దానికేవో చేయవలసిన భగవంతుడికి నమస్కారం చేసుకుని చిన్నపాటి శాంతులు చేసుకుంటే అవి పోతాయి. అంతేగాని దానికి మూల నక్షత్రం మాకు పనికిరాదండి అని పెళ్లి చూపులకు వెళ్ళడం కూడా మానేస్తున్నారు. మూలా నక్షత్రానికి పనికి రాకపోవడానికి సంబంధం లేదు. మూలా నక్షత్రం గురించి చాలామంది తెలియక మాట్లాడతారు. విజ్ఞాన శాస్త్ర అభ్యాసం మన దగ్గర తగ్గిపోయిందండి, పిచ్చి మాటలే పెరిగేయండి బాగా. సైన్స్ పెరగడం లేదండి అసలు అక్కడ. నేను ఒక పౌరా పురాణవేత్తగా సైన్స్ని బాగా సమర్థిస్తాను. సైన్స్ లేని ప్రపంచం అద్వ అజ్ఞానంలో పడిపోతుంది, అంధకారంలో పడిపోతుంది. వైద్యం చేయించుకుంటున్నామంటే డాక్టర్ నమ్మాలండి, వారు చదివారు దాన్ని, వైద్యశాస్త్రం చదివారు. నువ్వేదో ఇంట్లో వైద్యం చేస్తానంటే అలాగే ఇక్కడ అంటే శాస్త్రం చాలా గొప్పది. ఆ శాస్త్రం ప్రకారం మూలా నక్షత్రం ఆకాశంలో వీణ ఆకారంలో ఉంటుంది. అది భారతీయ శాస్త్రీయత. అందుకని సరస్వతీదేవి చేతుల్లో వీణ పెట్టారు. ఔరా హిందూ తత్వం, ఔరా హిందూ ఋషుల పౌరాణిక విజ్ఞానం. మూలా నక్షత్రం వీణ ఆకారంలో ఉంటుంది. అంటే మూలంటే ఒక నక్షత్రం కాదు. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఏ నక్షత్రం కూడా ఒక నక్షత్రం కాదు, కొన్ని లక్షల నక్షత్రాల సముదాయం. దాన్ని నక్షత్రం అంటారు. మృగశిర అంటే ఒక మృగం, లేడి యొక్క శిరస్సు ఏ ఆకారంలో ఉంటుందో ఆ ఆకారంలో ఉంటుంది. ఆ నక్షత్రాల చుక్కలన్నీ కలిపితే ఆ ఆకారం వస్తుంది. పత్రికల్లో చూడండి, చుక్కలన్నీ కలపండి అంటారు, కలిపితే లేడో కూడా వస్తుంది కదా. అలాగే ఈ మూల మూలా నక్షత్రపులో ఉన్న లక్షల నక్షత్రాలని ఆ చివరి నుంచి ఎలా కలుపుకుంటూ వస్తే చక్కగా రెండు తంబురకాయలతో శుభ్రంగా వీణ బొమ్మ వస్తుంది. అందుకని సరస్వతీదేవి చేతుల్లో వీణ పెట్టిన భారతీయ ఋషులకి నమస్కారం. ఖగోళ శాస్త్ర విజ్ఞానం ఇది. పైగా సృష్టి ఎలా ఏర్పడిందయ్యా? ఓంకారం నుంచి ఏర్పడింది. వేదం చదివిన వాడు ఎవడైనా చెబుతాడు ఆ మాట. వేదం కూడా పక్కన పెట్టండి, విజ్ఞాన శాస్త్రం కూడా, భౌతిక శాస్త్రం అంగీకరించిన విషయం ఏమిటంటే సృష్టి శబ్దం నుంచి ఏర్పడిందని చెప్పారు. శబ్దం ఎలా ఏర్పడింది అంటే ధ్వని నుంచి ఏర్పడింది అన్నారు. ధ్వని ఓంకారమే కదండి. మీరు ధ్వని అంటే అది సైన్స్ అయిందా? వేద ఋషులు ఓంకారం అంటే అది మతమైందా? ఏం మాట్లాడతారండి? ఇంగ్లీషులో చెబితే సైన్సు, సంస్కృతంలో చెబితే మతమా? సృష్టి మొత్తం శబ్దం నుంచి ఏర్పడింది. శబ్దానికి మూలం ఏమిటి? నాదం.
సర్వశబ్దాత్మకే సర్వనాదాత్మకే సర్వ విశ్వాత్మకే సర్వదీక్షాత్మకే సర్వపీఠాత్మకే సర్వతత్రాత్మకే తత్వాత్మకే సర్వముద్రాత్మకే సర్వశక్త్యాత్మకే సర్వవర్ణాత్మకే సర్వరూపే జగన్మాతృకే హే జగన్మాతృకే పాహి మాం పాహి మాం దేవి తుభ్యం నమో దేవి తుభ్యం నమో దేవి తుభ్యం నమః. శ్యామలా దండకంలో చివరిలో ఉంటాయి. సర్వశబ్దాత్మికే అన్నాక సర్వనాదాత్మికే అంటాడు కాళిదాసు. ఎందుకని? ఈ శబ్దానికి మూలం నాదం. మనం ఇంట్లో కూర్చొని మంత్రజపం చేస్తూ ఉంటే నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ అని మీరు శబ్దాన్ని ఉచ్చరిస్తూ ఉంటే కొంతకాలం పోయాక బాగా అలవాటయ్యాక ఉచ్చరించడం మానేయాలి, మనస్సులో చేయాలి. మనస్సులోంచే వస్తూ ఉంటుంది నమ శివాయ అనేది. అది బాగా చివరి స్థాయికి శిఖరాగ్ర స్థాయికి వెళ్ళాక ఆ నమశివాయ అయిన ఐదు అక్షరాలు కూడా ఒకే ఒక అని ఒక నాదంలో కలిసిపోతాయి. అది ఖచ్చితంగా ఓం అనే నాదం అవుతుంది. ఆ నాదం సృష్టికి మూలం. అందుకని మూలా నక్షత్రం సరస్వతి. దయచేసి ఆలోచించండి, మూలమైన నక్షత్రం, దాన్ని దోషం అని ఎలా అంటారండి? మూల కూర్చునే నక్షత్రం కాదు. సంస్కృతంలో మూల అంటే ప్రైమ్, ముఖ్యమైన అని అర్థం. మూలధనం అంటారు, అంటే మూలపాతి పెట్టిన ధనం కాదు, పెట్టుబడి అని అర్థం ఇక్కడ, క్యాపిటల్. ఆ మూలధనంలో మూలే, మూల నక్షత్రంలో మూల. మూల కూర్చునేది కాదు అక్కడ. తెలుగులో ఒక అర్థం తీసుకోవడం అని దాన్ని బట్టి ఏదో ఆ వ్యాఖ్యానాలు చేసుకోవడమే. అంచేత మూల అన్నిటికీ మూలమైన నక్షత్రం. ఎలాగా? సరస్వతీదేవి మూలం అంటే వాంగ్మయం మూలం. వాంగ్మయం అంటే శబ్దం, శబ్దం అంటే ధ్వని, ధ్వని అంటే ఓంకారం, ఓంకారం నుంచే మొత్తం సృష్టి ఏర్పడింది. ఆ ధ్వని మూలము అని చెప్పడానికే శబ్దానికి మూలమైన సరస్వతి చేతుల్లో ధ్వనికి మూలమే మూలమైన వీణ పెట్టారు. ఎంత ప్రతీకాత్మకంగా సాగిందండి హిందూ విగ్రహారాధన.